హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నువ్వుల లడ్లు చేస్తున్నాను ఫ్రెండ్స్. నువ్వుల లడ్లు చేయడానికి నువ్వులు ఒక కప్పు, బెల్లం వచ్చేసి ఒక కప్పు, ఒక రెండు మూడు స్పూన్ల ఎండు కొబ్బరి, ఒక నాలుగైదు యాలకులు. చేసే విధానం చూపిస్తాను ఫ్రెండ్స్. చల్లారాక అన్నీ ఇలా మిక్సీకి వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇందులోనే యాలకులు, కొబ్బరి పౌడరు కొంచెం గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే బెల్లం వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకోసారి మిక్సీ పట్టేసేయాలి ఫ్రెండ్స్. ఇలాగంతా మిక్సీకి వేసేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని ఇవి చిన్న చిన్న ఉండలుగా చుట్టేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, ఇలా అన్నీ ముద్దలు చేసేసుకోవాలి. ఒక ట్వంటీ ఫైవ్ డేస్ దాకా ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ అండ్ హాఫ్ మంత్ అయినా సరే ఉంటాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నువ్వుల లడ్లు ఎలా ఉన్నాయో. Thank you.